నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. Public authority for man power అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా నిన్న భారీ తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా Hawally, Salmiya, Mubarakiya, Mahboula, Fahaheel, Farwaniya, Sharq మరియు షువైక్ వంటి కువైట్లోని వివిధ ప్రాంతాలలో నిర్వహించిన తనిఖీలలో నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 575 మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నూతన సంవత్సరం సందర్భంగా కువైట్ దేశం 2000 మందికి పైగా భద్రతా సిబ్బందితో భారీ భద్రతా ఏర్పాటు చేసింది. 500కు పైగా పెట్రోలింగ్ వాహనాలు ఏవైతే ఉన్నాయో కువైట్ దేశవ్యాప్తంగా భద్రతను పర్యవేక్షిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా భారీ సంఖ్యలో ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాం. అలాగే వీరు భవిష్యత్తులో కువైట్లో అడుగు పెట్టకుండా వారిని బ్లాక్ లిస్టులో ఉంచి ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కువైట్లో 4 రోజుల పాటు సెలవులు ఉండడంతో ప్రవాసులు ఎక్కడెక్కడ నివసిస్తూ ఉన్నారో అక్కడ తనిఖీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.